Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించుదునని అతనితో చెప్పెను. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు. 99 సంవత్సరాల వయసులో అబ్రహాముకు నేను సర్వశక్తి గల దేవుడను అని తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అబ్రహాముతో దేవుడు మాటి మాటికి మాట్లాడుతూ అతన్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్పు ఆలస్యమైపోయే కొద్దీ అబ్రహాంలో కూడా ఒక రకమైన బాధ, ఒక రకమైన నిరుత్సాహం కలుగుతున్న ప్రతి పరిస్థితుల్లో దేవుడు అతన్ని బలపరుస్తూ ప్రోత్సహించిన అద్భుతమైన సందర్భాలు మనం చూస్తాం. 12వ అధ్యాయంలో, 15వ అధ్యాయంలో, 17వ అధ్యాయంలో, 18వ అధ్యాయంలో, 21వ అధ్యాయంలో ఆయనతో మాట్లాడుతూ తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎలా నెరవేర్చబోతున్నాడో అద్భుతంగా చెప్పి ఆ వాగ్దానాన్ని నెరవేర్చి దేవుడు అతనికి సంతానాన్ని ఇచ్చాడు. 99 సంవత్సరాల వయసులో అబ్రహాము తన శరీరం ఉడిగిపోయినట్లుగా, శారాకు స్త్రీధర్మం నిలిచిపోయినట్లుగా చూశాడు. కానీ అతని ఆలోచనలు ఎరిగిన దేవుడు అతనితో మాట్లాడుతూ, నీ పరిస్థితులు, నీ భార్య పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా నేను సర్వశక్తి గల దేవుడను, నేను ప్రతి విషయంలో కూడా కార్యం చేయగలిగిన శక్తి నాకుంది అని తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటూ అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. 100 సంవత్సరాల అబ్రహాముకు, 90 సంవత్సరాల శారాకు అద్భుతమైన కుమారుడైన ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. తన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. సర్వశక్తి గల దేవుడు అంటే అసాధారణమైన ప్రతి పరిస్థితుల్లో కూడా గొప్ప కార్యాలు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఆయన మాట మాత్రం చేత సమస్తమును సృష్టించిన వాడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినవాడు, సముద్ర తరంగములను అణచినవాడు. అదే రీతిగా ఈ లోకంలో మానవ శరీరధారిగా వచ్చినప్పుడు అసాధారణమైన గొప్ప కార్యాలు చేశాడు. అనేక మందిని స్వస్థపరిచాడు, మరణించిన వారిని తిరిగి లేపాడు. అనేక మంది వారి జీవితాలు మార్చుకున్నట్లుగా యేసు ప్రభు వారు చేసిన అద్భుతమైన కార్యం, అసాధారణమైన కార్యాలు మనం చూస్తాం. అందుకే ఈరోజు నీ జీవితంలో కూడా ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, ఆనాడు అబ్రహాముతో మాటి మాటికి ఏ రీతిగా మాట్లాడాడో ఈరోజు మాటి మాటికి నీతో కూడా మాట్లాడుతున్నాడు. ప్రతి ఉదయం దేవుడు వాగ్దానం వింటున్నాను, ఎన్నో మాటలు దేవుడు నాకు ఇస్తున్నాడు, అయినా నా జీవితంలో కార్యం జరిగే పరిస్థితులు ఏమీ కనబడడం లేదు, పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి, కార్యం జరిగే మార్గం అయితే మూసుకుపోయినట్లుగా నాకు కనబడుతుంది, అసలు కార్యమే జరిగే పరిస్థితిలో కనపడడం లేదని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈరోజు ప్రభువు నీకే వాగ్దానం అయితే ఇస్తున్నాడో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడని నువ్వు విశ్వసించగలిగితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మళ్ళీ మళ్ళీ నీతో ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా? నువ్వు హృదయంలో బాగా కృంగిపోతున్నావు, బాగా నిరుత్సాహం చెందుతున్నావు. నిజంగా నా జీవితంలో ఈ కార్యం పొందగలనా? నేను ఇది నిజంగా చూడగలనా? నిజంగా నా జీవితంలో ఇది జరుగుతుందా అను మాటి మాటికి నువ్వు కృంగిపోతున్నావు గనుకనే మళ్ళీ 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 ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను ప్రోత్సాహపరుస్తూ, నిన్ను ధైర్యపరుస్తూ, నీకు నేను ఏ వాగ్దానం ఇచ్చానో ఆ ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తానని దేవుడు మాటిస్తున్నాడు గనుక నువ్వు ఏ విషయంలో కృంగిపోతున్నావు? నీ కుటుంబ విషయంలోనా? నీ పిల్లల విషయంలోనా? నీ భర్త విషయంలోనా? నీ అప్పుల విషయంలోనా? నువ్వు చేసే పనుల విషయంలోనా? నీ చదువు విషయంలోనా? నీ ఉద్యోగ విషయంలోనా? నీకు ఏ రకమైన సమస్యల్ని బట్టి నువ్వు కృంగిపోతూ ఆలోచిస్తూ బాధపడుతున్నావు? ప్రతి పరిస్థితిలో కూడా సర్వశక్తి కలిగిన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనుషులకు అసాధ్యం కావచ్చు, పరిస్థితులన్నీ కూడా చేజారిపోవచ్చు, అసాధారణమైన పరిస్థితులే. కానీ ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించగలిగిన దేవుడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్ముతావా? విశ్వసించు, క్లెయిమ్ చేసుకో. తప్పకుండా దేవుడు నీ జీవితంలో సర్వశక్తి కలిగిన దేవుడుగా నీకు కూడా తన్ను తాను ప్రత్యక్షపరచుకొని నీ జీవితంలో కూడా గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు కృంగిపోయి నిరుత్సాహంతో బాధపడుతూ నిజంగా నేను ఇది పొందగలనా అని బాధపడుతున్న ఆ బిడ్డల యొక్క జీవితంలో ప్రభువా నీ మేలును కలుగచేయండి. ఏదైతే వారు అనుకుంటున్నారో, ఏదైతే వారు ఆలోచిస్తున్నారో, ఇది అసాధ్యం అనుకుంటున్నారో సాధ్యపరచగలిగిన గొప్ప దేవుడు ప్రభువా. వారి వేదన, వారి కన్నీరు, వారి దుఃఖము, వారి రోదన మీరు వినమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, వారి కృంగుదల నుంచి వారిని విడిపించమని, వారి జీవితంలో మేలు కలుగచేయమని, సమాధానం, సంతోషం, ఆనందం కలుగచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.